Hi friends, welcome to Telugu Muchatlu channel. Tollywood star heroine Samantha ఇప్పుడిప్పుడే myositis వ్యాధి నుంచి కోలుకుంటుంది. గత కొంతకాలంగా ఈ వ్యాధికి రకరకాల ప్రకృతి చికిత్సలు కూడా తీసుకుంది. రీసెంట్గా తన ఫిట్నెస్ ఫ్రీక్ను చూపించింది ఈ భామ. తన బిఎంఆర్ రిపోర్ట్ను పంచుకుంది. అందులో ఆమె మెటబాలిక్ ఏజ్ 23గాను బరువు 50 కిలోలుగాను ఉంది. ప్రస్తుతం చికిత్సలో భాగంగా ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ సమంత చిల్లవుతుంది. అందుకు సంబంధించిన ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్లో పంచుకుంది. గడ్డకట్టే చలిలో వ్యాయామాలు చేస్తూ దృఢంగా మారుతుంది. ప్రస్తుతం మలేషియా వెకేషన్లో ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ కనిపించింది శామ్. కొబ్బరి నీళ్ళల్లాంటి చల్లటి తెల్లని నీళ్ళల్లో 2 పీస్ డ్రెస్లో జలకాలాడుతూ దిగిన ఫోటోలను ఆమె ఇన్స్టాగ్రామ్లో పంచుకుంది. చికిత్సలో భాగంగానే శామ్ మలేషియా వెళ్ళిందా లేక వెకేషన్ కోసం వెళ్ళిందా అనేది తెలియదు. ప్రస్తుతం సమంత షేర్ చేసిన ఈ పిక్స్ మాత్రం చాలా హాట్గా ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇవి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఈ ఫోటోలపై నెటిజన్లు పలు రకాలుగా కమెంట్స్ కూడా పెడుతున్నారు. సమంతను ఎప్పుడు ఇలా చూడలేదని కొందరు కమెంట్ చేస్తుంటే మరికొందరు ఆమె త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నారు. ఇక సమంత సినిమాల విషయానికి వస్తే ప్రస్తుత పరిస్థితులను చూస్తుంటే ఈ బ్యూటీ సినిమాలకు మరికొన్ని రోజులు బ్రేక్ ఇచ్చేలా కనిపిస్తుంది. సమంత షేర్ చేసిన తాజా పిక్స్ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. Telugu ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.